కూటమితోనే రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని కొవ్వూరు శాసనసభ్యులు ముప్పటి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు కొవ్వూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పీఎం కిసాన్ సమ్మాన్ వీధిలో రైతులకు పెట్టుబడి కింద మొదటి విడతగా నిధులు మంజూరు అయినట్లు తెలిపారు కొవ్వూరు నియోజకవర్గంలో ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై మూడు మంది లబ్దిదారులకు గాను నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల నలభై ఆరు వేల రూపాయలు మంజూరైంది తెలిపారు చాగల్లు మండలంలో ఏడు వేల మూడు వందల పదమూడు మంది లబ్దారులకు గాను ఒక కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు కొవ్వూరు మండలంలో ఏడు వేల ఎనిమిది వందల నలభై ఐదు మంది లబ్ధారులకు గాను ఒక కోటి యాభై ఆరు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు తాళ్లపూడి మండలానికి సంబంధించి ఆరు వేల నూట పదిహేను మంది లబ్ధారులకు గాను ఒక కోటి ఇరవై రెండు లక్షల ముప్పై వేల రూపాయలు మంజూరైనట్లు తెలిపారు అర్హులైన ప్రతి రైతు అకౌంట్కు రెండు వేల రూపాయలు జమ అవుతాయని ఎమ్మెల్యే తెలిపారు ఈ కార్యక్రమంలో కొవ్వూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ మద్దిపట్ల శివరామకృష్ణ కొవ్వూరు పురపాలక సంఘ మాజీ చైర్మన్ సూరప్పనేని చిన్ని కంటమణి రామకృష్ణ భారతీయ జనతా పార్టీ నాయకులు బోడపాటి ముత్యాలరావు పిల్లల మర్రి మురళీ కృష్ణ కె రామచంద్రరావు జనసేన పార్టీ కొవ్వూరు పట్న అధ్యక్షులు డేగల రాము వ్యవసాయ శాఖ అధికారులు తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు రెండు ప్రతిని పత్రిక సమావేశంలో విడుదల చేశారు ఈ కార్యక్రమంలో అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ అధికారులు మ్యాన్ కమిటీ సభ్యులు టీడీపీ బీజేపీ జనసేన నాయకులు పాల్గొన్నారు మొత్తం ఇది నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల నలభై ఆరు వేల రూపాయలు మన పూర్ నియోజకవర్గానికి సంబంధించి రైతు సోదరులందరూ కూడా ఈరోజు అకౌంట్లో జమేస్తున్న పరిస్థితి ఉంది దానికి సంబంధించి విలేజ్ వైజ్గా చూసుకున్నా కానీ ప్రతి గ్రామంలో కూడా విలేజ్ వైజ్గా కూడా దాదాపుగా కొవ్వూరు మండలం వచ్చేసరికి పదిహేడు గ్రామాలకు సంబంధించి ఇది అమౌంట్ పడతా ఉన్నది చాగల మండలం వచ్చేసరికి పదకొండు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా పడతా ఉన్నది అదేవిధంగా తాళపూడి మండలానికి వచ్చేసరికి పంతొమ్మిది గ్రామాలకి రైతులందరూ కూడా ఇది ఇవ్వడం జరుగుతుంది ఇదేంటంటే ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం బీజేపీ జనసేనకు సంబంధించినటువంటి ఉమ్మడి కూటమిగా ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని వీళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటిది కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటంటిది కానీ ఖచ్చితంగా మాకు మూడు పార్టీలకు సంబంధించినటువంటి బాధ్యత ఉంది ముఖ్యమంత్రి గారు కానీ ప్రధానమంత్రి కానీ ఈరోజు ఇరువురు యొక్క సమక్షంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రైతులు కానీ లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల విషయంలో కానీ ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఎందుకంటే ఎన్ఆర్డి ఏటీపీ నా నాబార్డ్ కానీ ఇతర విషయాల్లో కూడా చూసుకున్నప్పుడు కానీ నేషనల్ హైవేస్ చూసుకున్నా కానీ అటు కేంద్ర ప్రభుత్వం షేర్ కొంత ఉంది రాష్ట్ర ప్రభుత్వం షేర్ కొంత ఉంటుంది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్నింటిని కూడా ఆయన అకౌంట్లో వేసుకుని ఫోటోలు పెట్టుకుని వాడుకునే పరిస్థితి కూడా అనేక సందర్భాల్లో చేసిన పరిస్థితి ఉంది ఈవెన్ హౌసింగ్ స్కీమ్ దగ్గర నుంచి అన్నీ చూసుకుంటే ఖచ్చితంగా మేము ఎన్డీఏలో మూడు పార్టీలు కూడా ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సహకారం కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకోవటం దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంత చేరి కలపాలి అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవటం లేదు కొన్ని సుధహాగానే రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి కూడా చాలా స్కీమ్స్ ఉంటాయి కొన్నాటిలో మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఎక్కడ అనేది ఉంటున్న పరిస్థితి ఉంటుంది గతం నుంచి కూడా కాబట్టి ఏదేమైనప్పుడు కూడా అటు కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అటువంటి అటు మోదీ గారు ఇటు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వీరి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను కానీ మహిళలు కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకు సంబంధించి స్కీమ్స్ కానీ లేకపోతే రోడ్లు కానీ లేకపోతే ప్రాజెక్టులకు సంబంధించి కానీ ఇవాళ నిన్ననే చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టుకు వచ్చి అక్కడ రివ్యూ జరిపి మొత్తం అంతా కూడా స్టడీ చేసిన పరిస్థితి కూడా నేను అక్కడ చేశారు అది కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉండగా డెబ్బై రెండు శాతం అక్కడ పూర్తి చేసిన పరిస్థితి ఉంది రిమైనింగ్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా కూడా నిర్వీర్యం చేసేసి దాన్ని మళ్ళీ మొట్టమొదటి తీసుకొచ్చిన పరిస్థితి అంటే ఘోరంగా ఉంది అదే ఫస్ట్ నుంచి మొదలు పెడితే కనుక ఫ్రెష్గా మొదలు పెడతాం వేరు ఆల్రెడీ కొంత పనిచేసిన దాని మీద డ్యామేజ్ అయిపోతే అది ఎక్కడ డ్యామేజ్ అయిపోయిందో ఎందుకు డ్యామేజ్ అయింది ఏంటో వెతుక్కుని మహిళలు కంప్లీట్ చేయడం ఏంటి కూడా చాలా కష్టపడుతున్న పని ఏజెన్సీని మార్చేసిన పరిస్థితి ఉంది అధికారులు మార్చేసిన పరిస్థితి ఉంది పూర్తిగా కూడా నిర్వీర్యం చేశారు ఫస్ట్ విజిట్నే చంద్రబాబు గారు వచ్చి నేను అక్కడ చూసి ఎందుకంటే ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటిసారిగా కన్నా తల్లి కంటే కూడా ఎక్కువగా అభిమానించేది ప్రేమించేది ఇవాళ పోలవరం ప్రాజెక్టుని చూస్తున్న పరిస్థితి ఉంది నిన్నైనా వచ్చి ఆ రివ్యూ జరుగుతున్నప్పుడు చాలా భావోద్వేహంతో గురైన పరిస్థితి కూడా నిన్న బాబుగా చేసిన పరిస్థితి ఉంది నిన్న అక్కడికి జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం సంబంధించిన నాయకులు ఎమ్మెల్యేలు కూడా చాలామంది అటెండ్ అయ్యారు అన్నింటిలో రివ్యూలో కూడా మనం కూడా అక్కడ పాల్గొనడం జరిగింది తిరిగి మళ్ళీ దాన్ని ప్రారంభించే విధంగా తాను చర్యలు తీసుకుంటారు అది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో అదేవిధంగా అమరావతి రాజధాని విషయంలో కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకుని దాన్ని ఎట్లా కంప్లీట్ చేయాలి ఏంటి అనేది దాన్ని కూడా చేస్తా పరిస్థితి ఉంది ఖచ్చితంగా ఆల్రెడీ ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో అన్ని వర్గాల ప్రజలకి అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవాళ ప్రజలందరికీ కూడా తోడుగా ఉంటూ ఖచ్చితంగా సమస్యలు లేకపోకుండా ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కూడా పనిచేస్తా అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం దూరంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులు ఆదుకునేటువంటి విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎరువులు కానీ మిత్రాలు కానీ వ్యవసాయ యాత్రకు సంబంధించినటువంటి పనుముట్లు కానీ ఎక్కువ సార్ నైంటీ పర్సెంట్ సబ్సిడీతో కూడా గతంలో ట్రిప్ కానీ పైపులు కానీ అన్నీ కూడా ట్రాక్టర్లు కానీ అన్నీ కూడా ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చేసిన పరిస్థితి కూడా గతంలో కూడా చేశారు తిరిగి మళ్ళా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సహకారమే కాకుండా రైతులకి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఆల్రెడీ మేము అసెంబ్లీ సమావేశాలు ఇరవై నాలుగో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ ఆల్రెడీ ఫస్ట్ కేబినెట్లో అసెంబ్లీ సమావేశంలో ఏ ఏ డిపార్ట్మెంట్కి ఏ శాఖకి ఎంత బడ్జెట్ కేటాయించాలి కేటాయింపు జరిగిన తర్వాత ఈ రాష్ట్రం ఉన్నటువంటి రైతు సోదరులు కానీ ఇతర వర్గాలకు సంబంధించి కానీ ఎవరికి ఏ విధమైనటువంటి కేటాయించాలి చేయాలి ఆ విధంగా కూడా తగిన ప్లాన్ చేసి ముందుకు వెళ్తారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా రైతుల పక్షాన ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వం ఏదంటారు ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి బీజేపీ జనసేన తెలుగుదేశం అని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ రైతు అకౌంట్లోకి సంబంధించిన రైతులందరూ కూడా ఈ యొక్క అమౌంట్ తీసుకుని వ్యవసాయ సంబంధించిన పనుల మీద మీరు దాన్ని ఉపయోగించుకుంటారని చెప్పి రాబోయే రోజుల్లో కూడా మిగతా అమౌంట్ కూడా మీకు దశల వారికి కూడా మీ అకౌంట్లో పడ్డట్టుగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం